శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈ పాటికి అందరికీ కొంచెం బిజీ తగ్గి ఉంటుంది కదా, పొద్దున్న క్యారేజీలు, పూజలు, హడావిడి అంతాను. అయితే నేను ఏ ముహూర్తాన మా నాన్నగారికి తోచడం లేదు, నన్ను ఏం చేయమంటారు అని మీరు ఏదైనా సలహా చెప్తారని నేను చెప్పాను. అంటే అస్తమానం అలా అంటూ ఉంటే నాకు కూడా బాధ కలిగి దానికి సొల్యూషన్ దొరక్క, అందులో వేరే ఉద్దేశం ఏమీ లేదు. అయితే నిన్న బేసిక్ మెడిసిన్స్ యూజర్ నేమ్ మరి మరి అదేం పేరు మరి వా వాళ్ళు కామెంట్ చేశారు. వాళ్ళు ఆడవాళ్ళ మగవాళ్ళ మనకు తెలీదు, మీరు మీరందరూ పాజిటివ్గా స్పందించారు, మీరు నా అంత నా వాళ్ళు నా తోబుట్టువులు అని వాళ్ళందరినీ అనుకుని ఆనందపడుతున్నారు. మీ నాన్నగారికి ఆ సంతోషం ఉండక్కర్లేదా, మీరు చాలా సెల్ఫిష్, మీరు అమాయకత్వం తెలియట్లేదు, మూర్ఖత్వం తెలియట్లేదు అని ఏమిటోటో కామెంట్ చేశారు. అసలు నేను చెప్పింది ఏంటి, ఆయన మాట్లాడుతున్నది ఏంటి? నేను మా నాన్నగారికి అన్నీ సదుపాయంగా చూస్తాను, అన్నీ చేసి పెడతాను. నేను పొద్దున కాఫీ, టిఫీ, కాఫీ భోజనం, మళ్ళీ మధ్యాహ్నం ఏదైనా పెట్టేటప్పుడు, రాత్రి అలా మాట్లాడుతూనే ఉంటాను కనిపించినప్పుడు. ఇంకా తోచట్లేదు తోచట్లేదు అంటారు. మామ రాజకీయాలు మాట్లాడతారు, రెండు పేపర్లు చదువుతారు, ఆయన టీవీ చూస్తారు. ఇంకా నేను ఏం చేయను తోచట్లేదంటే అని మిమ్మల్ని అడిగాను. ఆయన ఏం పట్టించుకోవట్లేదని కానీ, ఆయనతో ఒక మాట కూడా మాట్లాడట్లేదని కానీ నేనేం చెప్పలేదే. అందులో మీరు చెప్పిన సలహాలు కొన్ని ఆయనకి చెప్పి చూసా కూడా, నేను కూడా కొన్ని సొంతంగా చెప్పా. ఆయన ఏం వాటికేమీ విల్లింగ్గా లేరు, ఇంకా మరి వదిలేసాం. ఇప్పుడు తోచట్లేదంటే మా వారు కూడా ఎక్కువ ఆయన పనుల్లో, కోర్టు వర్క్ వాటిల్లో బిజీగా ఉంటారు. నాతో అంత ఏం టైం స్పెండ్ చేయడానికి ఆయనకి కుదరదు, నాకు తోచదు. ఎందుకంటే మా నాన్నగారిని వదిలి వెళ్ళకపోవడం వల్ల నేను ఇంట్లోనే ఉంటాను ఎక్కువ. ఏ ఊళ్ళు పిల్లల దగ్గరికి వెళ్ళడానికి అవ్వదు, నాకు తోచదు, చాలా బోరింగ్గా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎంతసేపు నాకు పుస్తకాలు చదివి అలవాటున్నా ఎంతసేపు చదువుతాను, ఎంతసేపు పనిచేస్తాను. ఒకసారి ఏదైనా బయటకు వెళ్ళాలని కానీ, లేకపోతే ఇంకో మనిషి ఉంటే మాట్లాడాలని ఏదో నాకు ఉంటుంది. మరి నేను సర్దుకుంటున్నాను కదా. అలా అంతా అన్ని వేళలా అందరికీ తోచిపోదు, ఎవరికి వాళ్ళు సర్దుకోవడం, ఎవరికి వాళ్ళు అంతర్ముఖులై ఉండడం రావాలి. అయినా మా నాన్నగారి ప్రాబ్లం తర్వాత నాకు అర్థమైంది, అది మా అమ్మగారు లేని లోటు. భార్యాభర్తలు అన్నేళ్ళు ఒకళ్ళకొకళ్ళు అలవాటైపోయి ఏ ఒక్కరు లేకపోయినా ఎక్కువ వాళ్ళకి బాధగా ఉంటుంది. అందులో ముఖ్యంగా మగవాళ్ళకు ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి ఎక్కువ ఎవరితోనూ కలవరు కాబట్టి. అదే ఆడవాళ్ళు అయితే పిల్లలతోనో, కూతుళ్ళతోనో, కొడుకులతోనో, కోడళ్ళతోనో ఏవో కబుర్లు చెప్పుకుని కాలక్షేపం చేసుకుంటారు. వీళ్ళకి అలా తక్కువ ఉంటుంది. అందులో అసలు తప్పేమైనా ఉందా? నేను ఆయన చూడకపోతే తప్పు, జాగ్రత్తగా చూడకపోతే తప్పు. ఆయన మీరు మాత్రం మీరందరూ తోబుట్టువులు అనుకుంటున్నారు, ఈ మీడియా అంతా మాయా జగత్తు, ఇంట్లో వాళ్ళు కాకుండా వాళ్ళు మీకు సొంత వాళ్ళు అయ్యారా, ఏవేవో మాట్లాడారు. అయితే మీకు నాకు మధ్య ఉన్న బాండింగ్ వాళ్ళకి అర్థం అవ్వక వాళ్ళు అలా మాట్లాడారు. నిన్న ఒక ఆవిడ చేశారు, ఏమండి ఈ మీడియా అన్నది ఉండడం వల్ల సోషల్ మీడియా మీరు మేము దగ్గర ఒకళ్ళ మాకు ఏదైనా సమస్య ఉంటే మీరు చెప్తున్నారు ఇలా చేయండి అని, మీరు మేము చక్కగా మాట్లాడుకున్నట్టు అవకాశం ఉంటుంది. లేకపోతే మీరు ఒక ఊళ్ళో ఉంటారు, మేము ఒక ఊళ్ళో ఉంటాం, తెలియదు కదా. దీనివల్ల ఎంతో సంతోషంగా ఉంది అని చెప్పారు. ఏ విషయమైనా మనం పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్, నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్. మా నాన్నగారికి నేను చేసే లోపం ఏమీ లేదండి, నేను ఈ ఛానల్ ముఖంగా చెప్తున్నాను. ఆయన తోచడం లేదంటానికి మీ సొల్యూషన్ మాత్రమే అడిగాను. అందులో కొన్ని సొల్యూషన్లు జరగవు, ఆయన బయటకు వెళ్ళలేరు, గుళ్ళకి పార్కులకి తిరగలేరు. అయినా చెప్పాగా అది మా అమ్మగారు లే లేని లోటు. ఇంట్లో మీ నేను మా వారింటికి వచ్చే క్లయింట్లు కనపడుతూ ఉంటారు, మా వారు మాట్లాడుతూ ఉంటారు. పొద్దున్న వేడి నీళ్ళు అవి బాత్రూంలో తోడి పనమ్మాయి అవి ఆయనకు కావాల్సినవి కాసేపు చూస్తూ మాట్లాడుతుంది. మళ్ళీ మధ్యాహ్నం వీరబాబు అనే అబ్బాయి వచ్చి మాట్లాడతాడు, ఆయనకి ఏం కావాలంటే అది చేసి పెడతాడు, కాళ్ళు అవి కూడా పడతాడు. నేను మధ్యలో మాట్లాడుతూ ఉంటాను, ఆయన ఫోన్లు చేసుకుంటూ ఉంటారు, మా పిల్లలు పలకరిస్తూ ఉంటారు ఫోన్లో. అసలు ఇంతకన్నా ఎవరికి ఏం తోస్తుందండి. అందుకే నాకు కూడా ఆశ్చర్యం వేసి అస్తమానం ఇంత తోచట్లేదు అంటున్నారు ఏమిటి అని అడిగాను. ఇంకా నేను చూసుకోవడం అంటారా, మా నాన్నగారే స్వయంగా ఎవరైనా మీకు బాగుందా, అందరికీ ఫోన్లు చేసుకున్నప్పుడు మీకు అంతా బాగుందా, సౌఖ్యంగా ఉందా అని అడుగుతూ ఉంటారు అవతల వాళ్ళు. మా అమ్మాయి నన్ను కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటుందని మా నాన్నగారే చెప్తారు స్వయంగాను. అది ఏదో నేను అడిగాను కదా, ఆయన తోచట్లేదు అంటున్నారు, నాకంత మాట్లాడలేను అని. మాట్లాడంటే కొంతవరకు మాట్లాడతాం, ఇంకా అదే పనిగా మాట్లాడలేం కదా. ఆ విషయం మీద నేను చెప్పాను. ఏదో చెప్పాను కదా అని నా తప్పును వేలెత్తి చూపించి మీ అందరితో నేను ఎక్కువ ఇదిగా ఉంటున్నాను, తండ్రితో ఉండట్లేదు అన్నట్టు నిన్న కామెంట్ ఎవరైనా చూసి ఉంటే చూడండి, రెండు కామెంట్లు చేశారు వాళ్ళు, బేసిక్ మెడిసిన్స్ అది అని నిష్ఠూరంగా చాలా మాట్లాడారు నా గురించి. ఓకే, మాట్లాడుకుంటే మాట్లాడుకు, నేను ఒకటే చెప్పా కదా మొదటే, నాకు తెలుసు, పైన పరమాత్ముడికి తెలుసు, ఎవరు నా వల్ల సేవను పొందుతున్నారో వాళ్ళకే తెలుసు కూడా నేను ఎలా చూస్తున్నాను అది. ఇంకా మీ గురించి అంటారా, మీతో ఏమిటంత ఇది, దానికంత ఇదైపోతున్నారు ఎందుకు, మీరు పాజిటివ్గా మాట్లాడిన వాళ్ళ గురించి ఇదైపోతున్నారు, మీ మీరు నా తోబుట్టువులు అంటున్నారు అలా అని కూడా మాట్లాడారు. అవును, నాకు మీరు అందరూ అలా అనిపించారు, అందుకు చెప్పాను, అందులో తప్పే ఉందండి. ఇంట్లో వాళ్ళనే ప్రేమించాలా, బయట వాళ్ళని ఎవరిని మనం ప్రే మన వాళ్ళు అని అనుకోకూడదా? ఎవరైనా మన మనసుకు దగ్గరగా వచ్చిన వాళ్ళంతా మన వాళ్ళే. అది మీరేదో పాజిటివ్ కామెంట్సే ఇస్తున్నారు అని కాదు, రోజు మాట్లాడుకుంటున్నప్పుడు ఒక పక్క వాళ్ళు అవనివ్వండి, ఎవరైనా మనకు అలవాటు అవుతారు కదా, ఫ్రెండ్స్ అవుతారు కదా. అలా ఈ సోషల్ మీడియా ఇదిగా మనం మాట్లాడుకుంటున్నాం నా ఛానల్ ద్వారా. మాట్లాడుకున్నప్పుడు రోజు పలానా ఇప్పుడు శ్రీదేవి గారని, భానుమతి గారని, సుగుణ గారని, విజయలక్ష్మి గారని, ఇంకా శాంతి అని ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి, ఆ అమ్మాయికి మదర్ లేరట, అమ్మలా అనిపిస్తారు అని చెప్పింది. అమ్మ లేదు అని చాలా బాధపడితే పోన్లే అలాగే అనుకో అన్నాను. అప్పుడు అమ్మ ఎలా ఉన్నారు అని ఫోన్ చేస్తూ ఉంటుంది, తిన్నారా, ఒంట్లో బాగుందా అలా అని చెప్పి. ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, నేను మొహం చూడలేదు, కేవలం మాటల ద్వారా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఆత్మీయత అంతే. అలా మీరందరూ, ఇంకా నేను ఎవరైనా పేరు చెప్పకపోతే సారీ, లత గారని చాలామంది చెప్పాను కదా, చాలామంది చేస్తూ ఉంటారు, కామెంట్లు చేస్తూ ఉంటారు. వాళ్ళంతా అలవాటైపోయి నాకు మాధవి గారని అలా చాలామంది ఉన్నారు. ఎవరి పేరైనా నేను మిస్ అయితే ఏమీ అనుకోవద్దు, అసలు చెప్తున్నాను. అలాగా చాలామంది చేస్తూ ఉంటే వాళ్ళు ఎప్పుడైనా చెప్పిన అయ్యో వాళ్ళకి ఎలా ఉందో ఒంట్లో అని నేను అనుకుంటాను. నిన్న నేను మొన్న కనపడకుండా వీడియో చేస్తే మీరు కనిపించకపోతే వెల్తిగా ఉంది అన్నారు. అది మన స్వవిషయం, మీకు నాకు మధ్య ఉన్న విషయం. ఇంకోళ్ళు ఇంటర్ఫీర్ అయ్యి అంత కామెంట్లు చేయవలసిన అవసరం లేదు. మా నాన్నగారికి జరుగుతున్న లోటు లేదు. ఆయన విషయం చెప్పి నేనేం సింపతి పొందా అని చెప్పలేదు, సొల్యూషన్ కోసం చెప్పాను. ఇలా అన్నీ చేస్తాం అయినా ఇలా అంటున్నారు, అస్తమానం అదొక ఊత పదంలాగా అంటుంటే నాకు ఏంటి ఈయన పరిస్థితి అని జాలి వేస్తుంది, మళ్ళీ నాకు కొంచెం విసుగ్గాను అనిపిస్తుంది. ఎందుకంటే నాకు మాత్రం ఎంత వస్తుంది అని ఆయనతోనే అంటే నాకు మాత్రం ఎంత వస్తుంది అన్నా, నేను ఇంట్లోనే ఉంటున్నాను కదా అంటూ ఉంటాను. అది అందుకని ఏదో నన్ను తప్పు పట్టుకుందామని ఏదో చెప్తే నేనేం చేయలేదు. ఏ విషయమైనా మనం చూసే కళ్ళతో ఉంటుంది, ఆలోచించే దృక్పథంలో ఉంటుంది. అది ఇదండి ఈరోజు నేను మీతో చెప్పే విషయం. కొత్త కొత్త విషయాలు చెప్పాను అన్నాను కదా, కానీ మళ్ళీ ఇదే ఏ ముహూర్తాన మా నాన్నగారు తోచట్లేదని టాపిక్ నేను రైజ్ చేశాను. రోజు దాని గురించే చెప్పడం మాట్లాడడం అవుతోంది. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మళ్ళీ వీలైతే ఈవినింగ్ నేను చెప్దాం అనుకున్న విషయాలు వీడియో చేస్తాను, లేకపోతే రేపు మాట్లాడుకుందాం. మరి ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.